అతిథిని కాపాడింది ఆయిష అని చెప్పేసి వెంటనే చెప్పేసరికి చాలా thanks, చాలా రుణపడిపోయామని చెప్పేసి గౌతమ్ అంటాడు. అయ్యో పర్వాలేదండి అని చెప్పేసి ఆయిష అంటుంది. ఇక మరోవైపు మర్చిపోయాను, నువ్వు ట్రీట్మెంట్ జరిపించుకోవాలని చెప్పేసి అన్నావు కదా, సరే నేనే స్వయంగా నిన్ను దగ్గరుండి చెకప్ చేస్తాను. ఇప్పటి నుంచి నీ బేబీ బయటికి వచ్చేంత వరకు నాదే రెస్పాన్సిబిలిటీ, ప్రతి ఒక్కటి నేను నీకు హెల్ప్ చేస్తాను, ఎందుకంటే ఈరోజు నువ్వు నా ప్రాణాన్ని కాపాడావు అని చెప్పేసి అతిథి అంటుంది. అయ్యో పర్వాలేదండి, లేదు నేను చెప్పిన దానికి నువ్వు సరే అను, ఇక మళ్ళీ అయ్యో వద్దు అది ఇది అని ఏది మాట్లాడకు సరేనా అని చెప్పేసి అంటుంది. ఈలోపు వెంటనే డాక్టర్ అంజలి, సరే ఆయిషా నేను నీకు చెకప్ చేస్తా, అలాగే చాలా వీక్ ఉన్నా అని చెప్పేసి పోయినా సరే నీకు చెప్పాను కదా దాన్ని కూడా టాబ్లెట్ రాస్తా అని చెప్పేసి అంటుండగా అంజలి నేను ఈ రోజు నుంచి ఆయిషను నేనే చూసుకుంటా, ప్రతి ఒక్కటి నాదే రెస్పాన్సిబిలిటీ సరేనా? సరే మేడం సరే, ఎన్నిసార్లు చెప్తారు అని చెప్పేసి అంజలి మేడం అంటుంది. ఇక వెంటనే దగ్గరుండి చెకప్ చేసి మందులు రాసిన తర్వాత ఆయిషా నీకు ఏ ప్రాబ్లం వచ్చినా అతిథి ఉందని మాత్రం మర్చిపోకు అని చెప్పేసి అంటుండగా చాలా thanks madam అని బయటకు వచ్చేస్తుంది. ఇక అతిథి మంచితనాన్ని కాస్త గుర్తు చేసుకొని ఒకవైపున అతిథి ఎందుకో తన ప్రాణాన్ని కాపాడడం కంటే ఇక ఒక ఆడపిల్లల రెస్పాన్సిబిలిటీ దగ్గరుండి చూసుకుంటుంది. కానీ దీనికి మాత్రం చాలా బాగా నచ్చిందని చెప్పేసి మనసులో అహల్య అనుకుంటూ ఉంటుంది. ఈలోపు బుల్లబ్బాయి గౌతమ్ పెట్టిన భయానికి కంగు తింటాడు. వెంటనే బయటకు వచ్చిన తర్వాత అరే మన ప్రాణాలు కాపాడుకోవాలంటే ఇప్పుడు మాత్రం అహల్యనే మనని ప్రాణాలు కాపాడుతుంది. అహల్య చెప్తే గౌతమ్ ఎలాగైనా మన ప్రాణాన్ని సేవ్ చేస్తాడు, లేకుంటే లేదురా. వెంటనే అహల్య ఇంటికి వెళ్ళి ఇక అహల్య గురించి రెండు మంచి మాటలు చెప్పిన తర్వాత ఖచ్చితంగా మనం అహల్య కాళ్ళు పట్టుకొని మన ప్రాణాలు గౌతమ్కి కాపాడమని చెప్పేద్దాంరా, సరే వెంటనే పద అని చెప్పేసి ఇద్దరు కలిసి అహల్య వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు. ఇక అహల్య ఈలోపు ఇంటికి వచ్చేస్తుంది. అహల్య కిచెన్లోకి వెళ్తుండగా ఈలోపు వెంటనే అహల్య మావయ్య ఏంటమ్మా అలా ఉన్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. అబ్బాయి ఏం లేదు మావయ్య అని చెప్పేసి అంటుండగా ఇన్ ఇక వెంటనే అదే సమయానికి అబ్బాయి అర్జున్ ప్రసాద్ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక అదే సమయానికి అర్జున్ ప్రసాద్ గారు అని చెప్పేసి పిలుస్తుండగా అహల్య అవును అహల్య మావయ్య కిచెన్లో ఉంటారు. ఎవరో పిలుస్తున్నారమ్మా అని అలా హాల్లో నుంచి కిచెన్లో ఉంచి హాల్లోకి చూస్తుంది కదా, అప్పుడు వెంటనే బుల్లబ్బాయి వాయిస్ వినబడుతుంది. ఒక్కసారిగా బుల్లబ్బాయిని చూసి అహల్య షాక్ అయిపోతుంది. గబగబా లోపలికి వెళ్ళి మామయ్య బుల్లబ్బాయి వచ్చాడు అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వాడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? ఏమో మామయ్య, ఇక ఏ విషయం బయట పెడతాడో ఏంటో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది అహల్య. ఇక వెంటనే అర్జున్ ప్రసాద్ అందరు కలిసి హాల్లోకి వస్తారు. నమస్కారం అండి, నువ్వు ఆ రోజు నేను మిమ్మల్ని ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేశాను. సారీ సారీ బుల్లబ్బాయి నువ్వు మర్చిపోయాను. నమస్కారం సార్. నమస్కారం. అవును ఎందుకు వచ్చావు? ఏం లేదు సార్, అహల్య గారి గురించి చెప్పడానికి వచ్చానసరికి అహల్య కంగు తింటుంది. అంటే నా నిజాన్ని బయట పెడతారా ఏంటి అని చెప్పేసి భయంతో వణుకుతూ ఉంటుంది. మా కోడల గురించి నువ్వేం చెప్పడానికి వచ్చావు? అసలు మా కోడలు నీకు ఎలా తెలుసు? ఏం లేదండి, అహల్య గారు గౌతమ్ గారి భార్య కదా, ఇక తన మంచి గురించి కాస్త రెండు ముక్కలు చెప్పడానికి వచ్చాను. తను అందరికీ హెల్ప్ చేస్తుంది, అంతేకాకుండా తన గురించి చాలామంది చాలా రకాలుగా చాలా మంచి అభిప్రాయాలు చెప్పారు. తన మంచితనాన్ని కూడా మేము తెలుసుకున్నాం. అయినా ఈ ఇంటి కోడలు కావడం చాలా అదృష్టం అండి, మెయిన్ మీకు మాత్రం చాలా అదృష్టం అని చెప్పేసి ఆశ్చర్య మాటలు విన్న అహల్య షాక్ అయిపోతుంది. ఇదేంటి బుల్లబ్బాయి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అనుకుంటుండగా వెంటనే ఇక అదే సమయానికి గౌతమును అతిథి ఇక ఇంటికి వచ్చేసరికి గౌతమ్ బుల్లబ్బాయిని చూసి షాక్ అయిపోతాడు. వీడేంటి నిజం చెప్తున్నాడా అని చెప్పేసి అంటుండగా, నమస్తే సార్ బాగున్నారా అని చెప్పేసి గౌతమ్కి బుల్లబ్బాయి హాయ్ చెప్తాడు. నమస్తే అని చెప్పేసి అంటాడు. బుల్లబ్బాయి ఇంద్ర గురించి అహల్య గురించి నిజం చెప్పడానికి వచ్చాడేమో అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటారు. ఇక మీరు మాత్రం చాలా అదృష్టవంతులు సార్, ఎందుకంటే అలాంటి భార్య దొరకడం చాలా అదృష్టం. ఇక ఈ కుటుంబాన్ని మిమ్మల్ని చాలా చక్కగా చూసుకుంటుందని అందరూ అనుకుంటున్నారు సార్, దాని గురించి చెప్పడానికే వచ్చాను సార్ అనేసరికి ఇక అహల్య గౌతమ్ షాక్ అయిపోతాడు. ఇక గౌతమ్ వైపు అహల్య చూస్తూ ఉంటుంది. ఇక ఈలోపు వెళ్ళొస్తాం సార్ అని చెప్పేసి ఇద్దరు బయటకు వస్తారు కదా, గౌతమును అహల్య వెంటనే వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. బుల్లబ్బాయి మాటలకు ఆశ్చర్యపోతుంది అహల్య. ఏంటి అహల్య గారు బుల్లబ్బాయి ఏంటి అలా మాట్లాడారు, నిజం చెప్తాడేమో భయపడ్డా అని చెప్పేసి ఆలోచిస్తున్నావా? ఈరోజు బుల్లబ్బాయికి కాస్త ఊహించని ఇక ఒక దెబ్బ కొట్టాను. ఏం మాట్లాడుతున్నారండి? అవును, ఆ రోజు ఇంజెక్షన్ ఇచ్చాను కదా, అది ఎఫెక్ట్ పడుతుందని కాస్త భయపెట్టాను, అందుకనే ఈరోజు మిమ్మల్ని ఇక మీ గురించి చెప్పడానికి వచ్చినట్టున్నాడు, కాస్త భయం ఉంటే చాలే అని చెప్పేసి ఈ విధంగా గౌతమ్ అంటాడు. చాలా టెన్షన్ పడ్డానండి, ఇక బుల్లబ్బాయి వస్తే నిజం ఎక్కడ బయటపడుతుందో అని చాలా భయపడ్డానని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు వెంటనే అదే సమయానికి
రాజుగారు ఈ మాటలు వింటాడు, ఒక్కసారి షాక్ అయిపోతాడు. మరి రివ్యూలో రాజుగారికి ఇంద్ర చనిపోయిన విషయం తెలిసిపోతుంది.